బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి మూడడుగుల దానం అడిగినారు. నీకు అవసరమా తండ్రి? ఏమన్నా అనుకుంటారో ఏమో కదా, వాళ్ళు ఏమన్నా అనుకుంటే నాకు బాధ ఉంటుందనే భావన చేత అక్కడ ప్రశ్నించినాడు, బాధపడ్డాడు. అందుకోసమే నరసింహ శతకంలో ఈ పద్యం ఉన్నది. అందు వాంఛతో బలిచక్రవర్తి దగ్గర చేరి భిక్షమెచ్చితి వేల బిడియ పడక. ఆ ఇంద్రుని యొక్క సింహాసనమును స్వీకరించినాడు, లాక్కున్నాడు. విశ్వజిత్ అని యాగము చేసి ముల్లోకాలను ఆక్రమించేసి ముల్లోకాలు వశం కావాలి, విశ్వజిత్ విశ్వాన్నే జయించాలనే భావన చేత విశ్వజిత్ యాగము చేస్తున్నాడు బలిచక్రవర్తి. ఇంద్రుని యొక్క సింహాసనం స్వీకరించేసినాడు. ఇంకా ప్రపంచంలో ఎక్కడైనా నాకు ఎదురుండొద్దు, విశ్వమంతా నాకు వశం కావాలని యాగం చేస్తున్నాడు. అది అవసరమా? ఒకరి ఆస్తిని స్వీకరించడం అధర్మం. ఇంద్రుని సింహాసనం మేము స్వీకరించడం అది తప్పు. అందుకోసం ఇంద్రాది దేవతలు వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించగా, మీ సింహాసనం మీకు ఇప్పిస్తాను, భయపడకండి అని అభయమిచ్చి అదితి మాత కశ్యప మహర్షికి అదితి మాతకు తనయుడై వామనమూర్తిగా అవతరించేసి విశ్వజిత్ యాగమునకు అక్కడికి వెళ్ళి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళినాడు. ఒక వటువు వచ్చేసినాడు, ఒక brahmachari వచ్చేసినాడు అని ఆనంద పారవశ్యంలో ఏనాడు నుంచో అనుకున్నాడట. మరి అప్పుడు ఎందుకు వెళ్ళాలి అంటే ఆయన పరమభక్తుడు బలిచక్రవర్తి. ఎందుకంటే ఆనాడు దానవులకు దేవతలకు వైరత్వం వల్ల ఇంద్రసింహాసనం లాక్కున్నాడు కానీ ఇంకొకటి కాదు. దేవాసురులు ఆనాడు పాల సముద్రాన్ని చిలికి క్షీరసాగరం మథనము చేసేసి ఆ క్షీరసాగరం మథన సమయంలో అమృతం వచ్చినప్పుడు అమృతము దేవతలకు ఇచ్చినాడు. కావున అక్కడ మోసం జరిగింది. కావున ఈ దానవులు అసురులంతా శ్రీ మహావిష్ణువు పైన వైరత్వము, ఇంద్రాది దేవతలు అమృతం తాగినారని చెప్పి వాళ్ళ పైన తపస్సులు చేసి తపస్సు ముందు అన్నీ తక్కువనే అని చెప్పి తపస్సు చేయడము, ఇంద్ర పదవిని స్వీకరించడం. అలా అమృతం ఇలా ముందు ఏం పనిచేయలేదు. తప బలం ముందు ఆ అమృతం గుణంగా చిన్నపోయేటప్పుడు అసురులు తపస్సు చేయడము, ఇంద్ర పదవి స్వీకరించేసి ముల్లోకాలం పాలన చేయడం, ఇలాంటి పని చేస్తూ ఉండే సమయంలో ఈయన మహాదివ్యశక్తి సంపన్నుడు కావున ఇంద్రాది దేవతలను జయించి ఇంద్రసింహాసనం స్వీకరించి ఇంకా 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 భవిష్యత్తులో ఎక్కడైనా నాకు ఎదురు ఉండకూడదు, విశ్వమంతా నాకు వశం కావాలని విశ్వజిత్తు యాగము చేయుచుండగా వామన రూపమును ధరించేసి అక్కడికి వెళ్ళినాడు. ఆయనను చూసేసరికల్లా పాదపద్మములు కడగాలి అనిపించిందట. మహా తేజో సంపన్నుడైన ఆయన సాక్షాత్ భగవంతుడు అయ్యుంటాడని భావన కలిగింది. ఏనాడి నుండో మా తాతగారైన భక్త ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు.
ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందిన పరమభక్తుడు కదా, ఏమైనా సరే శ్రీ మహావిష్ణు యొక్క పాదపద్మములు కడగాలని సంకల్పము లోన ఉన్నదట బలిచక్రవర్తికి. బయట ఎక్కడ చెప్పలేదు, లోపల మాత్రం ఉంది. బాహగ్రాహి జనార్దన, బాహగ్రాహి పరమేశ్వర, సాక్షాత్ శ్రీ మహావిష్ణు భక్తుల యొక్క మనోభావములు గ్రహిస్తాడు. కావున నేరుగా బలిచక్రవర్తి దగ్గరికి వచ్చేసినాడు. నాకు 3 అడుగుల దానం కావాలని అడిగినాడు. 3 అడుగుల దానం ఎందుకు brahmachari, నీకేమైనా పిచ్చి పట్టిందా? 3 అడుగులు ఏం చేసుకుంటావు అంటే నాకు కావలసింది 3 అడుగులు ఇస్తే చాలు. ఆ విషయము వెంటనే శుక్రాచార్యుల వారు గ్రహించినాడు. ఈయన మహామాయావి విష్ణుమూర్తి 3 అడుగుల దానమంటూ ముల్లోకాలను ఆక్రమిస్తాడు అని బలిచక్రవర్తికి సైగ చేసినాడు. 3 అడుగుల దానం మాత్రం ఇవ్వబోకు సుమా, అసత్యము పలుకు. తదాస్తు అన్నాడు. నువ్వు 3 అడుగుల దానం కావాలని తదాస్తు ఇస్తాను, ఇంకేమైనా పురాలు నగరాలు కోరుకో, గోవులం కోరుకో, ఇంకా ఆశ్రమాలు కోరుకో, ఏదైనా కోరుకో, ఇంకా ఇస్తాను. ఈ 3 అడుగులే కావాలా నీకు? చిన్నది కోరుకున్నావంటే నాకు కావాల్సింది చాలా అంతే. ఈ విషయం శుక్రాచార్య సూక్ష్మగ్రాహి కావున ఈ సాక్షాత్ విష్ణుమూర్తే 3 అడుగుల దానమని ముల్లోకాలు ఆక్రమిస్తాడనే భావన చేత బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి, బలిచక్రవర్తి ఆయన ఎవరనుకుంటున్నావు? సాక్షాత్ విష్ణుమూర్తి ఈ వామన రూపంలో అవతరించి వచ్చేసిన. 3 అడుగులు దానం అడిగినాడు, నేను ముల్లోకాలను ఆక్రమిస్తాడు, ఇంకా నీకు ఏముండదు. ఈ అసుర జాతిని కాపాడుట నిమిత్తమై, ఈ శ్రీ సంపదలు కాపాడుట నిమిత్తమై నువ్వు అసత్యము పలుకు, తప్పు లేదు. నీ 3 అడుగుల దానం ఇవ్వను అని అసత్యం పలుకు, తప్పు లేదు అని శిష్యుణ్ణి పరీక్షించినాడు. ఇక్కడ అందరూ కూడా గురువు ఏమైనా అసత్యం పలకవచ్చున, దానము ఇస్తానని చెప్పి దానము ఇవ్వకుండా అసత్యము పలుకు అని అనవచ్చున, గురువులు చెప్పే ధర్మమేనా అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు పరమభక్తులు. అందుకోసమే శుక్రాచార్యుల వారు వెంటనే శిష్యుని పరీక్షించినాడు. నా మాట విని మాట తప్పుతాడా లేకపోతే భగవంతునికి ఇచ్చుతాడా అని చెప్పి పరీక్షించినాడు. ఆ గురుదేవా, నేను ఇచ్చి తీరుతాను, మాట తప్పొచ్చునైనా వేదశాస్త్ర పురాణముల యందు కర్మ సిద్ధాంతంలో ఒక మాట ఉండదు, జ్ఞాన మార్గంలో లేదు నైనా ఇది. అందుకోసమే వారుజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జగిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు నగము బొందడదిప. 7 అవస్థల యందు అసత్యం పలకవచ్చు. వారుజాక్షులందు ఒక స్త్రీ అనగా మామూలు ఒక స్త్రీ ఒక బ్రహ్మచారిని, ఒక పుణ్యపురుషుని పతితులను చేయాలని, ఒక స్త్రీని బ్రహ్మచర్యమునకు ఆటంకం కలిగించాలని వచ్చినప్పుడు అప్పుడు అసత్యము పలికి అయినా సరే నీ బ్రహ్మచర్యాన్ని కాపాడుకో. ధర్మో రక్షిత రక్షిత, నీ బ్రహ్మచర్యాన్ని రక్షించుకో. అసత్యము పలికైనా సరే ఆ స్త్రీ వలల నుంచి తప్పించుకోవచ్చును, అది తప్పు లేదు. వేదశాస్త్రములందు చెప్పబడినటువంటిది కర్మ సిద్ధాంతము, జ్ఞాన సిద్ధాంతం కాదు. జ్ఞాని కర్మ సిద్ధాంతంలో ఉన్నాం కావున, ఎన్నో కర్మ మార్గంలో ఉన్నాం కావున అసత్యము పలకవచ్చును. వారుజాక్షులందు వైవాహికములందు, వారిజాక్షులందు అట్టి సందర్భంలో అసత్యం పలకవచ్చును. వైవాహికములందు, వైవాహికములు పెళ్లి చేయాలంటే 1000 అసత్యములు పలికైనా పెళ్లి చేయవచ్చు అంటారు. కానీ అక్కడ అసత్యము పలకవచ్చును. ప్రాణవిత్తమానభంగమందు, ప్రాణము పోయే సమయంలో కానీ డబ్బు లోకహితమై లోక శ్రేయస్సుకై సంపాదించిన సంపద నిన్ను కొల్లగొట్టాలని వచ్చినప్పుడు లోక శ్రేయస్సుకై సంపాదించిన సంపదను కాపాడుట నిమిత్తమే ఆడవచ్చును. గో సంరక్షణార్థ నిమిత్తమై, సద్బ్రాహ్మణులను సద్భక్తులను రక్షించుట నిమిత్తమై అసత్యము పలకవచ్చును. నీ కుట్రపోని నీ మానాన్ని హరించేసి సత్యవాదివైన నిన్ను అసత్యవాదిగా తీర్చిదిద్ది లోకంలో నిన్ను పతితుడిగా చేయాలి. ఇలా పతితుడు అధర్మపరుడిని లోకానికి అపకీర్తి పాలు చేయాల లోక దృష్టిలని ఎవరైనా కుట్రతో వచ్చి నిన్ను ఇతడు పతితుడని నిర్ధారణ చేయాలన్న సమయంలో మానాన్ని రక్షించుట నిమిత్తమై అసత్యం పలకవచ్చును. వారుజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జకిత గోకులాగ్ర జన్మరక్షణమందు బొంకవచ్చు నఘము బందడదిప. ఇది కర్మ సిద్ధాంతము మాత్రమే, జ్ఞాన సిద్ధాంతము కాదు సుమా. గోవులను సంరక్షించుట నిమిత్తమై అసత్యం పలకవచ్చును. గోవులు సమస్త దేవతలుంటారు కావున అసత్యము పలకడము పాపమే. ఇది కర్మ సిద్ధాంతంలో నువ్వెంతో పుణ్యదాయకమైన పనులు చేసినప్పుడు ఈ పాపం అలా వెళ్ళిపోతుంది, నీకు పాపం అంటబడదని శుక్రాచార్యుల వారు కర్మ సిద్ధాంతంలో ఉన్న రహస్యం మాత్రమే చెప్పినాడు. శిష్యుని మాత్రం పరీక్షించినాడు. అప్పుడు గురుదేవా, నేను మాత్రము అసత్యము పలకను, నేను ఇచ్చి తీరుతాను. నిరయంబైన నిబద్ధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ కానిమ్ము పోనిమ్ము పోరా నిజమున్ కానిమ్ము రానిమ్ము పో హరుడైన హరి అయిన నీరజ భవుండభ్యాగతుండైన తిరుగన్నేరదు నాది జిహ్వ వినుమా దేవరియ వేయేటికిన్. నేను మాత్రము ఆయన శ్రీహరి శ్రీహరి అంటున్నావు కదా, శ్రీహరి ఈ రూపంలో వచ్చినారు అంటున్నావు కదా గురుదేవా. ఆయన శ్రీహరి అయితేంది, శివుడైతేంది, బ్రహ్మ అయితేంది, ఒక భిక్షగాడైతేంది, మాట మాటనే సుమా. అందుకోసం ఇచ్చి తీరుతాను. నిరజంబైన నిబద్ధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ కానిమ్ముపో నిజమున్ కానిమ్ముపో రానిమ్ముపో హరుడైన హరి అయిన నీరజ భవుండభ్యాగతుండైన తిరుగన్నేరదు నాది జిహ్వ వినుమ ధివరియవే ఏటికి ఇచ్చి తీరుతాను ఏమైనా సరే అంటే, నైనా నా మాట విను, అసురజాతిని కాపాడు అని బతిలాడుతున్నాడు, శిష్యుణ్ణి పరీక్షిస్తున్నాడు. బ్రతకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక బడుగాక మాట తిరుగలేరు మానధనులు. నైనా గురుదేవా, తప్పకుండా మానధనులైనటువంటి వారు మాట ఇచ్చిన తర్వాత తప్పరు, నేను ఇచ్చి తీరుతాను. మేరువు తలకిందైనను బారావారంబులింక బారిన లోలో దారుని రజమైపోయిన భారద్వము దగ్ధమైన దప్పక ఎత్తున్ పాఠాంతరమునందు దారత్వము దగ్ధమైన తప్పక ఎత్తున్ నేను ఏమైనా సరే ఇచ్చి తీరుతాను. కారే రాజులు రాజ్యములు గలుగవే, కారే రాజులు రాజములు గలుగవే గర్వోన్నతున్ బొందరే వారేరి సిరుమూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులు ప్రీతిన్ యశక్కాములై ఏరే వారల కోరికలను మరచిరే ఇక్కాలమున్ భార్గవ. ఆనాడు శిబి చక్రవర్తి మున్నగు మహాపురుషులు పార్వతీ పరమేశ్వరులు డేగ రూపంలో పావుర రూపంలో వచ్చి ఆనాడు శిబి చక్రవర్తిని పరీక్షించినాడు. పరమేశ్వరుడు డేగ రూపమును ధరించినాడు, పార్వతీమాత పావుర రూపంలో ధరించి పావురాన్ని తరుముతూ వచ్చి ఆనాడు శిబి చక్రవర్తి యొక్క తొడపైన వ్రాలి నన్ను కాపాడు మహాచక్రవర్తి అనగానే నీకు అభయమిస్తున్నానని చెప్పుతూ లోకాలను సృష్టించిన జగన్మాత భక్తుని యొక్క ఒడిలో వచ్చి కూర్చుంది పావుర రూపంలో. చూశారా, నన్ను కాపాడు, డేగ తరుముతుంది, నన్ను చంపుతుంది అనగా అప్పుడు డేగ నాపి, ఎందుకు అలా అంటే నేను మాంసాహారమే తిని బ్రతుకుతాను మహారాజా, నాకు ఆహారం కావాల్సింది డేగ అంటే డేగ అంత మాంసం ఇస్తానులే వదిలే అంటే నాకు డేగ అనగా పావురమంత మాంసం ఇస్తాని డేగతో చెప్పగా, డేగ ఉండి నాకు ఆ పావురమంత మాంసం కావాలి, అయితే ఏదైనా ప్రాణమే కదా, నాకు ఇతరుల ప్రాణాల మాంసం కోరుకొని నీరే కావాలి అని కోరుకున్నాడు డేగ రూపంలో ఉన్న పరమేశ్వరుడు. మాట మాటనే త్రాసును అక్కడ పెట్టినారు. తన వల్లునంత వలిసి పెడుతున్నాడు. లోకాలను తన బొజ్జులు పెట్టుకున్న పార్వతీమాత బొజ్జులో ఉన్న ఆ జగన్మాతకు సరిసమానమవుతుందా ఈ మాంసము, ఒక శరీరము? ఎంత చేసిన ఆకల్లో శిరస్సుని నరికి పెట్టాలనుకున్నాడు. అప్పుడు సమానమైంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై, శిబిచక్రవర్తి, నీ అహింసా ధర్మమును మేము కన్నులార చూసిన, ఇంతకుముందు వినడం కాదు, చూడడము వినడము ఆ మార్గంలో నడిపించేది ఆ తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులే సుమా. అందుకోసమే నీకు వరం ఇవ్వదలుచుకున్నాము. ఉన్నంతకాలము ఆధ్యాత్మిక మార్గంలో తాను నడుస్తూ లోకాన్ని నడిపిస్తూ అహింసా సిద్ధాంత అహింసావ్రతమును లోకానికి చాటుతూ సత్యధర్మాలు లోకానికి అందిస్తూ ఆకల్లో ఈ కైలాసధామమును చేరుదుగా కానీ పార్వతీ పరమేశ్వరులు వరమిచ్చినారు. అందుకోసమే గురుదేవా, ఎందుకు మీరు మాట తప్పండి తప్పండి అంటున్నారు, తప్పము తప్పు తప్పు అంటున్నారు. ఆనాడు శిబిచక్రవర్తి మున్నగు యశోచంద్రికలు పొందినటువంటి యశోకాములైనటువంటి మహాపురుషుల యొక్క చరిత్రలను మరిచిపోయినారు కదా, ఇది ధర్మమేనా? నేను అట్టివారి యొక్క శిబిచక్రవర్తి మున్నగు మహాపురుషులపైన అడుగుజాడలు పోత శరీరం ఏమైనా సరే అనగానే గురుదేవులు కోపం వచ్చి నువ్వు పదభ్రష్టుడవై పోవుదుగాకని శాపన పెట్టినాడు శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తికి. అందరి నాడు బాధపడుతున్నారు, అయ్యో ఆయన ధర్మాన్ని అనుసరిస్తున్నాడు కదా, సత్యవ్రతమును పూని సత్యమార్గంలో పోతున్నటువంటి ఒక బలిచక్రవర్తికి గురుదేవులైన శుక్రాచార్యుల వారు శపించవచ్చునా అని నాడు కొంతమంది భక్తులకు సందేహం కలిగి ఉన్నారు. కానీ గురుదేవులు కరుణాసముద్రుడై నా భక్తుని పరీక్షించినాను, సత్యవ్రతాన్ని పోయిన పుణ్యపురుషుడు మళ్ళా మాయ ప్రవేశించి అసత్యము పలుకుతడో ఏమో, నా శిష్యుడు స్థిరకాముడై ఉండాలనే భావన చేత తన తపస్సును దారబోసి ఆశీర్వదించినాడు, అనుగ్రహించినాడు. బాహ్యంగా మాత్రము శపించినాడు. పదభ్రష్టుడవై పోదుగాక అంటే నువ్వు పదభ్రష్టుడవైపోవాలి, ఇక సింహాసనం ఈ రాజు నీకేవద్దు, 3 అడుగుల దానం ఇచ్చి ముక్తి పొందుపోని అంతర్గతంగా ఆశీర్వదించినాడు, బహిర్గతంగా శపించినాడు. పదభ్రష్టుడవైపోయి నువ్వు స్థిరకాముడవి యశోకాముడవై వర్ధిల్లుదుగాకని అంతర్గతంగా ఆశీర్వదించిన కరుణాసముద్రుడు శుక్రాచార్య వారు.
గురువుల పలుకులు, గురువులు వాక్కులు అంతర్గతమైన బహిర్గతంగా ఈ విధంగా నటిస్తారు మహనీయులు. మహనీయుల యొక్క భావన గ్రహించాలంటే 1000 శిరస్సులు కలిగిన ఆదిశేషునికే అలవి కాదన్నారు మలయాళ స్వాముల వారు. మా సృష్టి ఆది నుంచి వచ్చినటువంటి మహనీయులు గ్రంథ రచనల యందు కూడా పరమభక్తుల యొక్క మహనీయులు యోగీశ్వరుల యొక్క మనోభావాలు గ్రహించి లోకానికి అందించాలంటే 1000 శిరస్సులు కలిగిన ఆదిశేషునికి అలవి కాదు, మానవులకు ఎంత అన్నారు. అందుకోసమే శుక్రాచార్యుల వారు పరమేశ్వరుని యొక్క పరమభక్తుడు కావున అంతర్గతంగా ఆశీర్వదించినాడు, బహిర్గతంగా పదచ్యుతుడవై పోదుగాక. పదభ్రష్టుడు అయిపోతేనే కదా ఆ భగవంతునికి ఇచ్చిన మాట చెల్లుతుంది సుమా. మళ్ళా మాయలో మునుగకుండా ఆశీర్వదించినాడు శుక్రాచార్యుల వారు. అందుకోసమే మరి బలిచక్రవర్తి ఈనాడు పాతాళలోకంలో చిరంజీవి అయి ఉన్నాడు కదా, నిన్ను వధించను ఆశీర్వదించినాడు. ఈనాడు 3 అడుగుల దానము స్వీకరించినాను బలిచక్రవర్తి, ఇంద్రుని యొక్క మనోభిష్ట నెరవేర్చుట నిమిత్తమై పనిచేసినాను సుమా. అందుకోసమే నీకు వచ్చే కల్పంలో ఇంద్ర పదవి ఇస్తాను, నీ ఆ ఇంద్ర పదవిని సర్వత్రా నేనే కాపాడుతాని వరమిచ్చినాడు శ్రీ మహావిష్ణు బలిచక్రవర్తికి. వచ్చే కల్పమునందు ఇంద్రసింహాసనమును ఇంద్రుడై పాలన చేయనున్నాడు బలిచక్రవర్తి. చూశారా సత్యవ్రతము యొక్క మహిమ ఎంత ఉన్నత శిఖరాలకు చేరిందో. అందుకోసమే మనం సత్య మార్గంలో పయనించాలి సుమా, ధర్మ మార్గంలో పయనించాలి సుమా. ఆనాడు భక్తి భావన చేత స్వామి నీ పాదపద్మములు కడగాలని నాకు ఉన్నది అని లోలోన ఉంది కావున బలిచక్రవర్తికి వెంటనే విష్ణుమూర్తిని పిలిచినాడు. ఇదే తడు సాక్షాత్ భగవంతుని పాదపద్మములు కడగాలని నాకుంది కదా, భగవంతుడు వచ్చినాడని చెప్పి నా మనోభిష్ట నెరవేర్చుట నిమిత్తమై ఈ రూపంలో వచ్చినాడని చెప్పి, స్వామి నీ పాదపద్మములు కడుగు కదా, ఎవరైనా దారాదత్తము చేస్తారు, నువ్వు ఆడ కూర్చో. రమ్మా మానవ కోత్తమలెమ్మా నీ వాంఛితంబులేదనకిత్తున్ దెమ్మా ఎడుగులు నిటురా నిమ్మా కడుగంగ వలయు నేటికి దడయున్. నేను 3 అడుగుల దానం ఇస్తాను అన్నాను, ఇచ్చి తీరుతాను, ఏం భయపడొద్దులే, నువ్వురా నీ పాదపద్మములు కడుగుతాను, నా శిరస్సును చల్లుకుంటాను, సరేనా అన్నాడు. చూశారా, ఎందుకంటే విష్ణుమూర్తి భక్తుని యొక్క మనోభిష్ట నెరవేర్చుట నిమిత్తమై సరే అన్నాడు. పాదపద్మములు కడిగినాడు, శిరస్సును చల్లుకున్నాడు, పునీతుడైపోయినాడు బలిచక్రవర్తి.
భావగ్రాహి జనార్దన, బలిచక్రవర్తి మనసులో ఉన్న భావన ఈ విధంగా నెరవేర్చినాడు. భక్తుని యొక్క మనోభీష్టమును సిద్ధింపచేసినాడు పరమాత్మ. వాంఛతో బలిచక్రవర్తి దగ్గర చేరి భిక్షమెత్తితి వేల బిడియ పడక.